హాయ్ అండి. ఈరోజు ఎంతో టేస్టీ అయిన హెల్దీ బీట్రూట్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చూపించిన విధంగా ఓ బాండిల్ పెట్టుకుని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకొని పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి. చూపించిన విధంగా బాగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలండి. కొంచెం సిమ్లోనే పెట్టుకుని వేయించుకుంటే మంచిగా మగ్గుతాయండి. ఇలా మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. మగ్గించుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని, బీట్రూట్ అయితే సన్నగా తురుముకుంటే బాగుంటుందండి. పిల్లలు తినడానికి కూడా బాగుంటుంది. చిన్న చిన్న పీసెస్ కింద కూడా కట్ చేస్తారు, కానీ తురుముకుంటేనే బాగుంటుందండి. టేస్టీగా ఉంటుంది, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. తురుము పెట్టుకున్న బీట్రూట్ కూడా వేసుకుని తురుమును కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా మగ్గనిచ్చుకుంటే చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీ అండి. వీక్లీ వన్ టైం అయినా తింటే చాలా బాగుంటుంది. పిల్లలకి ఎంతో హెల్దీ అండి. చూపించిన విధంగా బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. తగినంత కొంచెం పసుపు వేసుకోవాలండి. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుంటే సాల్ట్ వేసుకుంటే ఏమవుతుందంటే తొందరగా మగ్గుతుంది కూర అనేది. ఏ కూరలో అయినా అంతేనండి. కొంచెం సాల్ట్ వేసుకుంటే కూర అనేది తొందరగా మగ్గుతుంది. ఇలాగ మగ్గించుకున్న తర్వాత మూత పెట్టుకోవడమేనండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మూత పెట్టుకుని ఇలా మగ్గనిచ్చుకోవాలండి. బాగా మగ్గితే ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇలా మగ్గిన తర్వాత తగినంత కారం వేసుకోవాలండి. ఎవరి టేస్ట్ సరిపడా వాళ్ళకండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవారైతే కొంచెం తక్కువ వేసుకోవచ్చండి. ఇలా కారం వేసుకుని బాగా కలుపుకొని కొంచెం మగ్గ పెట్టుకోవడమేనండి. అంతే, చాలా టేస్టీగా ఉంటుంది. తురుముకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చిన్న చిన్న పీసెస్ కింద కాకుండా ఇలా తురుముకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం ఓపికగా తురుముకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, beetroot fry ready. Please subscribe my channel. Thank you for watching.